Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel ఆయన గార్డెన్స్. మనము ఇది కర్ణాటక బార్డర్, అంటే ఈక్వల్ టు ఇక్కడ ఏంటంటే సగం కర్ణాటక సగం ఆంధ్ర ఉంటుంది విలేజ్. సో ఇది ఒకసారి ఆయనే చెప్తా దీని గురించి. అన్న, ఎంత పెట్టుబడి పెట్టావు ఎంతవరకు?
1.5 లక్ష దాకా
ఒక ఎన్ని క్వింటాలు అయింది పచ్చికాయ?
ఇప్పుడు ఒక 20 క్వింటాలు దాటింది.
20 క్వింటాలు దాటి ఉంటుంది. అంటే మనకు ఒట్టికాయ పడేసరికి 10 క్వింటాలు అన్నా సార్, 10 క్వింటాలు అంటే 1.5 లక్ష అయింది.
10 క్వింటాలు
ఇప్పుడు ఆల్రెడీ 250 రూపాయలు ఉందంటున్నావు కాబట్టి అంటే 25,000.
250 25
సో ఆల్రెడీ 2.5 లక్షలు నీ చేతికి వచ్చినట్టు.
వచ్చింది.
ఏది వెరైటీ ఏది ఇది?
ఈషా కంపెనీది V3
V3 చూసారా, ఇది ఈషా కంపెనీ V3. దీంట్లో నేను గమనించింది ఏంటంటే నల్లు ఉంది, దాంతోపాటు పౌడర్ మిల్డ్ ఉంది, అంటే బూడిద. ఇగోండి కనిపిస్తుందా? దానివల్ల ఇది రాలిపోతుంది. రాలిపోయి పైకి ఎక్కువ చేసుకుంటే పంట చూడండి, ఇంకా దానికి ఇప్పుడు ఎంత బీకారో అంతా కూడా చెట్ల మీద ఉంది. వెరైటీ కూడా చూడండి పైకి ఎత్తుకొని ఉంది ఎంత. సో ఎక్సలెంట్ ఈల్డింగ్ అయితే బాగా వచ్చింది. లాస్ట్ టైం వీళ్ళ దాంట్లో కొంచెం వైరస్ ఉంటే నేను మాల్బీని మేము కలిపి కొట్టిస్తే జింక్ బోరాను బాగా ఇప్పారింది ఆకు. కానీ ఇప్పుడు మళ్ళీ తర్వాత వచ్చేసరికి పౌడర్ మిల్ వచ్చింది. రైతు అయితే బాగా ఆ స్ప్రేకి బాగా రిజల్ట్ అయితే వచ్చిందని చెప్తున్నాడు. చూసినారా అసలు పంట ఈల్డింగ్ చూడండి, అసలు మనకంతా మిరపైన ఉంది, ఏం లేదు చూడండి. ఇక మొత్తం చిల్లిన ఇంకేం లేదు. వేరే ఎంత అన్నా సీడ్ ఎంత పడింది ఇది?
సీడ్ వచ్చేసి 60 పైసే పడింది.
60 పైసా ఒక గ్రామా
ఒక గ్రాము కాదు, మొక్కే
మొక్క అంటే నాటించడమేనా? ఓకే, ఎన్ని మొక్కలు నాటినారన్నా?
అన్న 12,500 నాటాము.
12,500 నాటారు. 60 పైసా పడింది అంటే మనకు దరిదాపు 6,000 పైన పడి ఉంటుంది. ఓకే, 6,000 అయింది. మొత్తం 1.5 lakh investment అయింది. సో ఇక్కడ ఎక్కడా లేదు, ఇక్కడ కొంత వైరస్ వచ్చిందన్నమాట. సో వైరస్ వచ్చినాక ఏం చేయించానంటే నేను కొట్టించినాక కొంచెం చూడండి కొత్త ఇగుర్లు వస్తున్నాయి, కొత్తగా వస్తున్నాయి చూడండి. సో వైరస్కి ఏం చేయాలి, అదే మాల్వినేమో ఉంటుంది, అమ్మోనియం మాల్బేట్ అని, అది 52% ఉంటుంది అన్నమాట మాల్వినియం. సో దానివల్ల బాగా రిజల్ట్ కనిపించింది. చెట్ట అసలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయి కాయలు కూడా ఎక్కడ అసలు. ఇంకేంటంటే వీళ్ళకి ఏంటంటే పౌడర్ మిల్లోను లైట్గా ఎర్రనల్లి ఉంది, దాంతోపాటు ఇంకా
ఇక్కడ చిగురు వచ్చినది బాగా కనిపిస్తుంది.
ఇగోండి ఆ స్ప్రే వైరస్కి స్ప్రే చేసినప్పుడే ఇగోండి
పైన ఆకుంది, కింద ఇద్దో చిగురు.
ఇగోండి కింద నుంచి కూడా బ్రాంచెస్ పెరిగినాయి. ఇగో చూడండి, ఇక ఈడున్నాయి చూడండి, ఇక ఇక ఇక్కడ కదా, ఇక ఇట్లా వచ్చింది చూడండి, నీట్గా గ్రోత్ ఉంది.
ఇదో ఈ చెట్టు, ఈ చెట్టు, ఈ చెట్టు.
సో అది కంట్రోల్ అయింది కొంచెం. అది గైస్, మీరు ఏదైనా కావాలంటే కింద కామెంట్స్ చెప్పినా కూడా నేను స్పేస్ మెన్షన్ చేస్తాను. Okay guys, please subscribe my channel ఆయన గణేష్.